ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా దేవుడు తీర్పు తీర్చే తీర్పుని మనం చూస్తాం, లేకపోతే న్యాయము జరిగించేది మనము చూస్తాం. ఆశపడాలి, న్యాయము తీర్చు నాయనా, న్యాయము తీర్చు అని అడగాలి. అంతేగాని ఇంకేమనకూడదు చెప్పండి. హృదయంలో కానీ నోటి మాటలతో కానీ ఎక్కడా కూడా ఒకవేళ పొరపాటున ఏదన్నా అని ఉంటే 1000 సార్లు క్షమాపణ అడగండి దేవుణ్ణి. హల్లెలూయా. పొరపాటున ఒక మాట వదిలేసాము, నాశనమైపోతావు పోరు అన్నాం అనుకోండి, 1000 సార్లైనా క్షమాపణ అడగండి. ఎందుకనంటే ప్రభువు బిడ్డల నోట ఆ మాట రాకూడదు, రాకూడదు. దైవత్వపు లక్షణాలు నిండుకున్న వ్యక్తులముగా మన జీవితాలలో నుంచి చూసారా, ఆ వ్యక్తి బాగు కోసము మనము వాంఛించాలి, కోరుకోవాలి, ఆశపడాలి. మనం ప్రార్థన చేయగలిగితే చూసారా, మనకు ఇస్సాకు జీవితాన్ని గమనించినప్పుడు ఈ మధ్య కూడా విన్నాం మనము. అతను గెరారులోకి వెళ్ళినప్పుడు పంట వేసినప్పుడు 100% పంట పండుతుంది, వాళ్ళకి ఎవరికి పండదు, వాళ్ళ కోపం వస్తుంది, అసూయపడతారు, ఇక తరం కొడతారు. ఏం చేస్తారు చెప్పండి? మా దేశం నుంచి పో. అవి వెళతా వెళతా ఉంటాడు, వెళతా ఉంటాడు, ప్రయాణం చేస్తూ ఉంటే ప్రియులారా, ఎవరి భయముతో అయినా వీళ్ళు నన్ను ఏమన్నా చేస్తారు ఇకనా అన్నటువంటితో కదిలి వెళతా ఉంటే ఓ రోజు రాజే వచ్చేసాడు ఆయన కాడికి. ఏం చెప్పండి? రాజే వచ్చేసి, అయ్యా సమాధాన పడదామయ్యా అన్నాడు. ఒక రాజు, గమనించారా మాట? రాజులను వంచగలిగిన దేవుడు. హల్లెలూయా. ఇస్సాకు ఒక సామాన్యుడే, ఇస్సాకు ఒక దీనత్వం కలిగిన వాడే, గొడవైన వాడే. కానీ రాజు దిగి వచ్చాడు. మాకు భయం వేస్తూ ఉంది, మేము మిమ్మల్ని నిన్ను ఏమనము, మీకు ఇంకా హాని చేయము.